బులెటిన్ లో Breaking News చూస్తున్నాం. కడప కార్పొరేషన్ లో రసాబసా చోటు చేసుకుంది. Mayor Suresh Babu, MLA Madhavi మధ్య వాగ్వాదం జరిగింది. మనం లైవ్ లో చూస్తున్నాం. కార్పొరేషన్ సమావేశానికి హాజరయ్యారు MLA Madhavi. అయితే వేదికపై మేయర్ కు మాత్రమే కుర్చీ వేసే కార్పొరేషన్ సిబ్బంది. ఈ నేపథ్యంలో కుర్చీ ఇవ్వకపోవడంతో అక్కడే నిలబడి నిరసన తెలుపుతున్నట్టుగా తెలుస్తుంది MLA Madhavi. కడప కార్పొరేషన్ కి సంబంధించి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మనం లైవ్ ద్వారా చూస్తున్నాం. కడప కార్పొరేషన్ లో మళ్లీ కుర్చీ ఫైట్ మొదలైంది. మేయర్ సురేష్ బాబు అలాగే MLA Madhavi మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. కార్పొరేషన్ కి సంబంధించి కూడినటువంటి జరిగినటువంటి సమావేశంలో ఈ ఘటన చోటు చేసుకుంది. కార్పొరేషన్ సమావేశానికి హాజరయ్యారు MLA Madhavi. ఇక వేదికపై మేయర్ కు మాత్రమే కుర్చీ వేశారు కార్పొరేషన్ సిబ్బంది. కుర్చీ ఇవ్వకపోవడంతో అక్కడ నిలబడి MLA Madhavi నిరసన తెలుపుతూ ఉన్నారు. kadapa corporation రసాబసాగా మారింది. మేయర్ అలాగే MLA Madhavi మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సురేందర్ అందిస్తారు. సురేందర్,
యామధు, గత నెలలో జరిగినటువంటి జనరల్ బాడీ సమావేశంలో ఏమైతే గొడవ జరిగిందో అదే సీన్ ఇప్పుడు మరోసారి రిపీట్ అయిందనే చెప్పవచ్చు. ఈ రోజు ఎమ్మెల్యే మాధవరెడ్డి మరోసారి కార్పొరేషన్ కార్యాలయంలోకి వచ్చినటువంటి సందర్భంలో అక్కడ తనకు వేయాల్సినటువంటి కుర్చీ ఈ రోజు కూడా కనిపించకపోవడంతో నిలబడే నిరసన వ్యక్తం చేయడంతో పాటు కుర్చీ ఫైట్ మరోసారి ఇద్దరి మధ్యన దారితీసిందనే చెప్పవచ్చు. మేయర్ కు మాత్రమే కుర్చీ ఉంచి ఎమ్మెల్యే మాధవరెడ్డికి కుర్చీ లేకపోవడంతో ఎమ్మెల్యేను మహిళ అని చూడకుండా అవమానిస్తున్నారని చెప్పి ఎమ్మెల్యే తరపున వచ్చినటువంటి కౌన్సిలర్లు కార్పొరేషన్ వాళ్ళతో గొడవ బాహాబాహికి దిగుతా ఉన్నారు. అలాగే మేయర్ తరపున వచ్చినటువంటి కార్పొరేటర్లు కూడా ఎమ్మెల్యే మాధవిరెడ్డి ప్రజా సమస్యల మీద చర్చించాలని చెప్పి ఒకవైపు వాళ్ళు కూడా తీవ్ర స్థాయిలో ఇద్దరు అంటే ఇటు వర్గం అటు వర్గం రెండు వర్గాలు కూడా పూర్తి స్థాయిలో గొడవకైతే దిగినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రస్తుతం ఇద్దరు కూడా అదే పరిస్థితుల్లో ఆమె నిలబడుకుని ఎమ్మెల్యేనేమో నిలబడి మాట్లాడుతా ఉంది, మేయర్ ఏమో కూర్చొని మాట్లాడుతా ఉన్నారు. ఈ పద్ధతి కరెక్ట్ కాదని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే తరపు వచ్చినటువంటి కార్పొరేటర్లు అయితే పూర్తి స్థాయిలో నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇతను కేవలం తన కుర్చీని లాక్కుంటారేమనే ఉద్దేశంతో ఆ కుర్చీ నుంచి కూడా లేయట్లేదని చెప్పి ఎమ్మెల్యే మాధవరెడ్డి అయితే మరోసారి గట్టిగానే చెప్పుకుంటా వస్తా ఉన్నారు. మేయర్ మాత్రం ప్రజా సమస్యల మీద మాట్లాడితే మిమ్మల్ని మరోసారి గౌరవిస్తామని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తంగా చూస్తే కడప కార్పొరేషన్
సురేందర్, అంటే సురేందర్ దీనిపైన సిబ్బంది ఏమంటున్నారు? ఎందుకంటే గతంలో కూడా ఇదే ఇష్యూ కనిపించింది, ఇప్పుడు కూడా మళ్ళీ ఇదే ఇష్యూ కనిపించింది. సిబ్బంది ఏమంటున్నారు? ఎమ్మెల్యే మాధవిరెడ్డి తరపు వాళ్ళు ఏమంటున్నారు అసలు దీనికి సంబంధించి?
అంటే కార్పొరేషన్ సిబ్బందికి సంబంధించినటువంటి విషయాన్ని ఒకసారి మనం గమనిస్తే అటు కుర్చీల విషయంలో సిబ్బందికి ఎటువంటి అనుమతులు ఉండవు. మేయర్ కు అలాగే వాళ్ళకు ఉన్నటువంటి బైలా ప్రకారము ఎవరినైతే అనుమతించాలనుకుంటారో వాళ్ళకు మాత్రమే అక్కడ కుర్చీలు కేటాయిస్తారు. అంటే గత ప్రభుత్వ హయాంలో 3 కుర్చీలు, ఒక కుర్చీ వచ్చేసి మేయర్ కి, ఒక కుర్చీ కడప ఎమ్మెల్యేకి, ఇంకొక కుర్చీ కమలాపురం ఎమ్మెల్యేకి. అంటే కమలాపురం ఎమ్మెల్యేకి ఎందుకు కేటాయిస్తారంటే తనకున్నటువంటి 2 డివిజన్లు ఈ కడప కార్పొరేషన్ లో కలిసి ఉంటాయి కాబట్టి వాళ్ళ ముగ్గురికి ప్రాధాన్యత కల్పిస్తూ కుర్చీలు ఏర్పాటు చేసేవారు. కానీ మొదటిసారి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మహిళా ఎమ్మెల్యేకు అంటే మాధవిరెడ్డి కేటాయించినటువంటి కుర్చీ రెండో సమావేశానికి లేకుండా చేశారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే మొదటి సమావేశంలో జరిగినటువంటి ఇద్దరి మధ్యన వాగ్వాదమే ఆ రెండోసారి కుర్చీ లేకుండా చేయడానికి కారణమైందని చెప్పవచ్చు. అదే పరిస్థితి మరోసారి కూడా కొనసాగిస్తున్నారు. దీనికి ప్రధాన కారణం మేయర్ సురేష్ బాబు అహంకారంతోనే ఇదంతా కొనసాగుతా ఉంది. అక్కడ ఉన్నటువంటి కార్పొరేషన్ సిబ్బందిని తన కంట్రోల్లో పెట్టుకుని ఇదంతా చేస్తా ఉన్నారు అన్నటువంటి విమర్శలు అయితే ఇప్పుడు వెలువెత్తుతా ఉన్నాయి. ఎమ్మెల్యే మాధవరెడ్డి తరఫున వచ్చినటువంటి కార్పొరేటర్లు మాత్రం తప్పనిసరిగా మహిళా ఎమ్మెల్యేకు గౌరవించాలి, ఎమ్మెల్యేకు వేయాల్సినటువంటి కుర్చీ వేసి కార్యక్రమాలు ముందుకు కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నారు. మేయర్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ప్రజా సమస్యల మీద మాట్లాడితే గౌరవిస్తామని చెప్పి చెప్పుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. కడప కార్పొరేషన్ లో ఈ జరిగే గొడవకు పోలీసులు మాత్రం ముందస్తుగానే వహించి 144 సెక్షన్ కూడా విధించారు. అయినప్పటికీ పెద్ద ఎత్తున రెండు వర్గాలకు సంబంధించినటువంటి కార్యకర్తలు అయితే కార్పొరేషన్లకి ఒకసారిగా దూసుకొచ్చారని చెప్పవచ్చు. ప్రస్తుతం కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఒక హాస్పిటల్ 4 అంతస్తుల పరిధిలో కట్టారు. దీనికి ఎటువంటి అనుమతులు ఉన్నాయి? కేవలం 2 అంతస్తులకు మాత్రమే అనుమతులు తీసుకుని 4 అంతస్తులు ఎలా కట్టారు? ఇది మేయర్ భార్య అయినటువంటి జయశ్రీ పేరు మీద ఉంది. దీని మీద ఖచ్చితంగా అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి తన దగ్గర ఉన్నటువంటి ఆధారాలను ఎమ్మెల్యే మాధవరెడ్డి చూపిస్తా ఉన్నారు. ఇది ప్రస్తుతం అక్కడ కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా చెప్పవచ్చు మధు.
సురేందర్, అంటే ఈ మేయర్ వైపు ఏమంటున్నారు? మేయర్ ముఖ్యంగా ఏం చెప్తున్నారు? గతంలో మీరు అన్నట్టు ముగ్గురికి కుర్చీలు కేటాయించారు, మరి ఇప్పుడు ఈ సిచ్యువేషన్ మారడానికి కారణాలు ఏంటి? దానిపైన ఏం చెప్తున్నారు అసలు మేయర్?
అంటే మీరు ముందస్తుగా అంటే ఎప్పుడైతే గత ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసినటువంటి 3 కుర్చీల వ్యవహారం ఏదైతే ఉందో అది ఇప్పుడు కూడా కొనసాగించడానికి సిద్ధంగానే ఉన్నాము. కానీ మొదటి సమావేశంలో మహిళా ఎమ్మెల్యే అయినటువంటి మాధవిరెడ్డి చేసినటువంటి తీరును మేము విమర్శిస్తూనే మమ్మల్ని కార్పొరేషన్లో ఉన్నటువంటి మహిళా కార్పొరేటర్లు అలాగే మిగతా కార్పొరేటర్లను అగౌరవపరిచింది కాబట్టి ఆమెకు మేము ఆ గౌరవాన్ని ఇవ్వలేకపోతా ఉన్నాము. అందుకే ఒక కుర్చీతోనే ఈ సమావేశాన్ని కంటిన్యూ చేస్తామని చెప్పి మొదటి సమావేశంలో చెప్పారు. ఈ రోజు కూడా అదే తంతు కొనసాగుతుందనే చెప్పవచ్చు. ఎందుకంటే మా ఆ మొదటి సమావేశంలో డివిజన్ లో ఉన్నటువంటి కార్పొరేటర్లను, మహిళా కార్పొరేటర్లను అందరినీ కూడా విమర్శిస్తూ ఆమె ఆరోపణలు చేసింది ఎమ్మెల్యే మాధవిరెడ్డి. సో దాన్ని అనుగుణంగానే మేము ఈరోజు ఈ కుర్చీలు తీసేసామని చెప్పి చెప్పడము, తర్వాత మనం కొన్ని పరిణామాలు కూడా గమనించవచ్చు. ఇటీవలే చంద్రబాబు సమక్షంలో 8 మంది కార్పొరేటర్లు మాధవిరెడ్డి అలాగే పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వాళ్ళు 8 మంది కూడా ఇప్పుడు అక్కడ మాధవిరెడ్డితో పాటు ప్రత్యక్షం కావడంతో పాటు ఆ పాత ఇన్ని రోజులు కొనసాగినటువంటి వైసీపీ పార్టీకి చెందినటువంటి మేయర్తో బాహాబాహి కూడా దిగినటువంటి సందర్భం కూడా కనిపిస్తా ఉంది. ఖచ్చితంగా మీరు మహిళా ఎమ్మెల్యేని గౌరవించాలని చెప్పి వాళ్ళు కూడా బాగా డిమాండ్ చేస్తా ఉన్నారు.
Okay, thank you Surender.